కంటైనర్ పోర్ట్ ఇక్కడి నుంచి బియ్యము, చేపలు, రొయ్యలు, పత్తి, పొగాకు, మిర్చి ఎగుమతులు గుంటూరు, కృష్ణ, ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ జిల్లాల నుంచి రైతుల రైతు బిడ్డలు పండించుకున్న పంటల ఎగుమతి ఇతర దేశాలకు ఎగుమతి. ఒకటి నలభై ఆరు నుంచి తెలుగుదేశం వదల్లే, నలభై ఆరు నుంచి సర్వేపల్లి వదల్లే, మిమ్మల్నే అంటి పెట్టుకుని ఉండా, మీతోనే ఉండా. అధికారంలో ఉంటే ముఖ్యమంత్రులకి ఒప్పించి మెప్పించి గడ్డం పట్టుకొని చేతులు పట్టుకొని జీవోలు తెచ్చా. అపోజిషన్ లో ఉంటే పోరాడి పోరాడి సాధించాం, పోరాడి. అందులో ప్రధానంగా ప్రధానంగా ఫస్ట్ టైం తొంభై నాలుగు ఎమ్మెల్యే అయినా, అంతకుముందు నేను సెంట్రల్ బ్యాంక్ ప్రెసిడెంట్, ఎనభై ఏడు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్, సారా వ్యతిరేక ఉద్యమం తొంభై రెండు ఎన్ని చూశాం. తొంభై నాలుగు ప్రెసిడెంట్ కాగానే వెంకటేశ్వరపురంలో కార్పొరేషన్ ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్స్ ప్రచారంలో ఉండా, ఇట్టే వ్యాన్లో ఉంటే వచ్చేటప్పుడు నాయన దించిన ఐదు వేలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫిక్స్ చేసి ఉంటే ముప్పై ఐదు వేలు ఒక శంకుస్థాపన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యేగా ఆ రోజు శంకుస్థాపన అయ్యి నాట్కో కంపెనీ నుంచి సివిఆర్ కంపెనీ దాకా జరిగినాయి. మూడు లక్షల ఎకరాకి ఇస్తానంటే ఆరు వేల ఎకరాలు జెన్కో, కృష్ణపట్నం పోర్ట్, అట్లే రిలయన్స్, ఎన్టీపీసీ రిలయన్స్ ఆరు వేల ఎకరాలు మూడు లక్షలు అంటే పోరాడి ఆపించి ఆరు లక్షల రూపాయలు చేయించాం. మళ్ళీ ఒక సంవత్సరం లేట్ అయిందని నేను తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఉంటే కృష్ణపట్నం వాళ్ళందరూ నా దగ్గరికి వస్తే రెండు బస్సులు వేసుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి తీసుకోపోయి ఆయన్ని మెప్పించి ఆర్బీఐ గైడ్ లైన్స్ చెప్పి మీరు వాళ్ళకి six percent R B I guide lines లో project cost of the project లో ప్రాజెక్ట్ విలువలో ఆ మూడు ప్రాజెక్టుల విలువలో కేవలం six percent six percent provision ఉంది. వన్ పాయింట్ టూ పర్సెంట్ వాళ్ళు అడుగుతున్నారు, మీరు వాళ్ళ గుండెల్లో నిలిచిపోతారంటే రెండుసేపు నా మీద జోకులేసి అల్టిమేట్ గా తిరిగి వచ్చే లోపల ఏడు లక్షల రూపాయలు, మూడు వేల ఐదు వందల ఎకరాలకి ఏడు లక్షలు, రిలయన్స్ రెండు వేల ఐదు వందల ఎకరాలకి ఏడు లక్షల డెబ్బై రెండు వేలు కట్టే కూలీలకి యాజమాన్యం నూట యాభై ఇస్తే యాభై రూపాయలు ఇస్తున్నారు. వదిలిపెట్టే ప్రసక్తిలే, ఎంత యాజమాన్యం ఇస్తే అంత కూలీలకు చెందాల్సిందే. రెండు, ఇళ్ల పట్టాలు సుమారు నాలుగు వందల మందికి నాలుగు వందల ఇళ్ల పట్టాలని ఇస్తే రెండు వందల మందికి మాత్రమే ఉన్నాయి. మిగిలిన రెండు వందలు ఇళ్ల పట్టాలు అమ్ముకున్నారు ఈ పెద్ద మనుషులు అని చెప్పేసి మనవి చేస్తుండా. కక్కిస్తా.
పెట్టారంట. మూడు సంవత్సరాలకే ఖాళీగా పెట్టుకొని ప్లాట్లు అమ్ముకుంటున్నారు. ఇళ్ళకి పిలిచి ఆ పట్టాలు జెరాక్స్ తీసి పేర్లు మార్చి, ఇదిగో నాకు రా తెలుగు, నా కండువా వేసుకో నీకు ఇస్తా, నా కండువా వేసుకో నీకు ఇస్తా. నీ కండువా లేదు, నీ కండువా లేదు, గుండువా లేదు. జూ- జూన్ నాలుగో తేదీ గెలవంగానే ఆర్డీఓని జాయింట్ కలెక్టర్ నాయుడుకి పంపిస్తా, తాట తీస్తాను. పోలీస్ నీ ఇల్లు ఎక్కడున్నాయో పట్టాలన్నీ కక్కిస్తా, వదిలిపెట్టే ప్రసక్తి లే. న్యాయంగా ఏ పేద బిడ్డలకి ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి ఇప్పించి తీరిన దాకా నిద్రపోయే ప్రసక్తి లేదని చెప్పేసి నేను మన.